హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే డబల్ షేడెడ్లో శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో 2 కలర్స్ షైనింగ్ అయితే ఉంటుంది, లైక్ టిష్యూ లాగా ఉంటుంది అనమాట. మనకి క్లాత్ టిష్యూ కాదు, పట్టులో వస్తుంది. బట్ కలర్ అనేది 2 కలర్స్ అయితే కనిపిస్తుంది, షైనింగ్గా 2 షేడ్స్ అయితే కనిపిస్తుంది అనమాట. అలాంటి శారీస్ అయితే తీసుకొచ్చాను. సో ఇవి వీడియోకి అంటే బండిల్లో ఒకటి బండిల్లో ఒకటి అలా ఎప్పుడూ పెడుతూ ఉంటా కదా, వీడియోకి ఒకటైతే ఈసారి అయితే మొత్తం అవే కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, లిమిటెడ్ స్టాక్ మాత్రమే, ఓకేనా? కొన్ని మాత్రమే ఉన్నాయి. సింగిల్ పీస్ ఎక్కడికైనా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ అండి. లైట్ బ్లూకి కింద వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట క్రీమ్ కలర్తోని. ఓకే, పైన అంతా కూడా చూస్తున్నారు కదా, అంతా ఇట్లా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇంత ఏం కనిపించదండి, అసలు ఏం కనిపించదు. బ్యాక్ సైడ్ కూడా మనం వేసుకోవచ్చు, అలా ఉంటుందన్నమాట. పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా వీటికి బూటాస్ వచ్చినాయి కాబట్టి ఈ థ్రెడ్ అనేది వచ్చింది. ఓకేనా? శారీ అంతా కూడా ఫుల్ షైనింగ్గా ఉంటుంది. దీనికి ఒక్క దగ్గర ఇదో ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక లైన్ అయితే వచ్చింది, లైక్ మిస్ప్రింట్ లాగా. అంతా ఏం రాలేదు, ఆ లైన్ అయితే వచ్చింది అనమాట. ఇదో ఇక్కడ చూస్తున్నారు కదా, కట్టు చెంగండి. ఇది స్టార్టింగ్లో ఇలా వచ్చింది ఈ శారీకి. ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి, ఓకేనా? కలర్ చూస్తున్నారు కదా, మనకి లైట్ బ్లూలోనే క్రీము, లైట్ బ్లూ, లైట్ బ్లూలోని క్రీము, లైట్ బ్లూ, లైట్ blue కొంచెం డార్క్ బ్లూ, అట్లా టూ కలర్ షేడ్స్ అయితే కనిపిస్తుంది అనమాట. దీనికి గనక మీరు బ్లౌజ్ ఇదో ఇది పేరప్ ఇలా పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ అనమాట ఇలా. ఓకేనా? దీనికి పళ్ళు కూడా చూపిస్తా మీకు. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ఇది ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. ఓకేనా? సో దీనికి చూడండి బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి 85 రూపీస్ పడుతుంది, 1 మీటర్ అయితే ఉంటుంది. ఇది పైన సైడ్ కూడా బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 285 rupees shipping extra, 285 rupees shipping extra అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లోనే మనకి లైట్ బ్లూ డార్క్ బ్లూలో వచ్చిందనమాట. పైన వచ్చేసరికి మనకి బ్లూ అండ్ పర్పుల్ షేడ్లో వచ్చింది. కింద బార్డర్ అయితే లైట్ బ్లూ అయితే వచ్చింది. ఇది కూడా మనకి కుందన్స్ కాదు, జర్రీ అనమాట.
కాదండి, ఇది జస్ట్ స్టిచ్ చేశారనమాట. ఇదంతా వర్క్ వచ్చింది. సమ్టైమ్స్ జర్రీలో కూడా వస్తుందన్నమాట ఇలాంటివి, అందుకనే నేను కన్ఫ్యూజ్ అయ్యాను. బట్ ఇది మనకి ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్తో పెట్టారు, జస్ట్ స్టిక్ చేశారనమాట. ఇదో శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. మంచి పర్పుల్ కలర్కి blue colour combination, all over బూటా. ఈ బూటా అనేది కూడా చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు అయితే వచ్చింది. సాటన్ లాగా ఉంటుందండి ఇది క్లాత్ వచ్చేసరికి, లైట్ వెయిట్. ఇది పళ్ళు అన్నమాట. ఓకేనా? దీనికి కూడా మంచి బ్లౌజ్ అయితే పేరప్ అయితే చేసుకోవచ్చు, మీకు నచ్చినట్టు మీరు పేరప్ అయితే చేసుకోవచ్చు. ఇది శారీ కలర్లో ఉంది. ఇది 85 రూపీస్ పడుతుంది బ్లౌజ్ వచ్చేసరికి. బాగుంది కదా శారీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. 285 rupees shipping extra. Next వచ్చేసరికి మరూన్ కలర్ అండి. మరూన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఆల్ ఓవర్ లీవ్స్ ప్యాటర్న్లో వచ్చింది. ఇదంతా కూడా మనకి బ్లాక్ జర్రీ వస్తుంది అనమాట. గోల్డ్ జర్రీ కాకుండా బ్లాక్ జర్రీతో వస్తుంది అంతా కూడా. ఓకేనా? సో ఇది పళ్ళు అనమాట. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదో ఇట్లా వస్తుంది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది ఇట్లా లీవ్స్ ప్యాటర్న్. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది. అన్నిటివి కూడా లెంత్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉండొచ్చండి. ఓకేనా? దీనికి బ్లాక్ బ్లౌజ్ కనుక పేరప్ చేసినా కూడా, గ్రే బ్లౌజ్ పేరప్ చేసినా కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, only 285 rupees shipping extra. Next వచ్చేసరికి అందరూ బ్లాక్ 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 చాలామంది వెయిట్ చేస్తుంటారు ఈ బ్లాక్ కోసం అయితే. ఇది చూడండి, మనకి ఇది గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ ఇట్లా స్టిచ్ చేసి అయితే వచ్చింది అనమాట సీక్వెన్సీ అయితే. ఇది లాస్ట్ వరకు కూడా ఇట్లానే వచ్చింది. కుందన్స్ ఇవన్నీ స్టిక్ చేసి ఉన్నాయి. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పళ్ళు వచ్చేసరికి బ్లాక్ పళ్ళు వస్తుంది, బ్లాక్ కలర్ పళ్ళు, ఇట్లా బ్లాక్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. కలర్ బాగుంది, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. Only 285 rupees shipping extra.
నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్కి మరూన్ కలర్ కాంబినేషన్. వర్క్ అనేది ఇక్కడ మాత్రమే వస్తుంది, పళ్ళుకి ముందు మాత్రమే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా ఇదో ఇలానే వస్తుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. అన్నీ కూడా 2 కలర్స్ షైనింగ్ అయితే ఉంటుంది. సో దీనికి ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది. 2 సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. ఇవి అన్నిటికీ 2 సైడ్స్ బార్డర్ అయితే ఉంటుంది compulsory. Only 285 rupees, shipping extra. Next వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. ఇది డ్యూయల్ కలర్ ఏమి ఉండదు, కానీ బార్డర్ అయితే మనకి సాటన్ సేమ్ క్లాత్లో వస్తుంది అనమాట, సీక్వెన్సీ క్లాత్లో. చూస్తున్నారు కదా, కలర్ అంటే కాంట్రాస్ట్లో ఉంది కానీ మరీ అంత షైనింగ్గా లేదు. ఇది కొంచెం నార్మల్ షైనింగ్ ఉంది. ఇలా maroon colour, peach colour, cream colour border అయితే వచ్చి క్రీమ్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. దీనికి కూడా అంతే మంచి బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నా కూడా క్రీమ్ కలర్తోని బాగుంటుంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. దీంట్లో ఏ శారీ నచ్చినా కూడా వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి, ఇవే మాత్రమే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇవన్నీ ఒక వీడియో చేశాను. సో దీంట్లో బ్లౌజెస్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు కలర్స్ కూడా చూసుకోండి. ఇదో పింక్, గ్రీన్, ఇది వేరే గ్రీన్, ఇది వేరే గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్, ఇది లీఫ్ గ్రీన్, ఇది రెడ్, ఇది లైట్ రెడ్ అండ్ ఇది లైక్ పీచ్ లాగా ఉందన్నమాట. ఇది చూడండి, కొంచెం మనకి లైట్ బ్లాక్ లాగా మెహందీ గ్రీన్ కలర్ లాగా ఉంది. ఇది వచ్చేసరికి ఆరెంజ్, ఇది wine, navy blue, royal blue, ఇది క్రీమ్ కలర్. ఓకేనా? ఇవి ఉన్నాయన్నమాట కలెక్షన్స్. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. 1 మీటర్ ఉంటుంది. ఓన్లీ 85 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవి కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you everyone. Bye.